ఇప్పుడు శ్రీకృష్ణుడు అన్నాడు కదా అర్జున్తోని, నువ్వు ఇదంతా పట్టించుకోకు, ఇప్పుడు నువ్వు ఒక యోధుడివి, నీ ధర్మాన్ని ఇప్పుడు నువ్వు అనుసరించు, నీ కర్తవ్యాన్ని నువ్వు చెయ్యని శ్రీకృష్ణుడు చెప్తాడు కదా.
యోధుడిగా నీ కర్తవ్యాన్ని నువ్వు చెయ్యాలి. అవును.
సో ఇప్పుడు మీరు యువతకి ఏం చెప్దాం అనుకుంటున్నారు భగవద్గీతను అనుసరించి?
భగవద్గీత చాలా విశిష్టమైన భారతీయ తత్వశాస్త్రమంతా తనలో ఇముడ్చుకున్నటువంటి ఒక మహత్వమైనటువంటి గ్రంథం. పిల్లలకి చిన్నప్పటి నుంచే భగవద్గీత అలవాటు చేయాలి. ఎందుకంటున్నానంటే పిల్లలు అర్థం పర్థం లేని వ్యామోహాల్లో, అర్థం పర్థం లేని దురాశల్లో, అర్థం పర్థం లేనటువంటి క్రోధాలు కపటాల్లో వెళ్ళిపోయి వాళ్ళ మనస్సులు పాడు చేసుకున్నదే కాక ఇతరుల జీవితాలతో కూడా ఆడుకునేటటువంటి పరిస్థితి రాకుండా కొంత వైరాగ్యాన్ని, కొంత జ్ఞానాన్ని మనం బోధిస్తూ పిల్లలకి చిన్నప్పటి నుంచే భగవద్గీత నేర్పించాలి. అదేదో ముసలాళ్ళకి సంబంధించింది కాదు, అదేదో సన్యాసులకు సంబంధించింది కాదు. అక్కడ కృష్ణుడు గృహస్థుడే, అర్జునుడు గృహస్థుడే, సన్యాసుల కోసం చెప్పింది మాత్రం కాదు. ఎందుకంటే అర్జునుడు వెంటనే సన్యాసం పుచ్చుకోవాలి, యుద్ధం ఎలా చేశాడు, ఆ తర్వాత 36 సంవత్సరాలు రాజ్య పరిపాలన చేశారు. కాబట్టి సన్యాసులకి అనుకోవద్దు, సన్యాసులు పాటిస్తారు, అందులో ఉన్నటువంటి తత్వజ్ఞానం అంతా ఆకలింపు చేసుకుంటారు, అది వేరే విషయం. కానీ చాలామంది ఒక అభిప్రాయం ఏంటంటే ఇది పిల్లలకి ఇప్పుడే వద్దు, పెద్దయిన తర్వాత తెలుసుకుంటారులే, ఇది ముసలాళ్ళకి సంబంధించింది, రిటైర్మెంట్లో చేసేటటువంటిది, మనకెందుకు ఇప్పుడు అనుకుంటారు. జ్ఞానం వైరాగ్యం వస్తే వాడేమన్నా వెళ్ళిపోతాడేమో ఎటన్నా వైరాగ్యంతో, ఏమీ వెళ్ళడు. కృష్ణుడు అలా ఇంటి నుంచి పంపించేసే కార్యక్రమం ఏం పెట్టుకోవాలా. తర్వాత యుద్ధం చేశాడు అర్జునుడు, 36 సంవత్సరాలు రాజ్యాన్ని పరిపాలించారు.
అవును అవును.
మరి సన్యాసులకు చెప్పే విషయమా అది? కాదు. కాబట్టి పిల్లలకి చిన్నప్పటి నుంచే నేర్పాలి. నేర్పితే ఏమవుతుంది? వాళ్ళు పుణ్యాత్ములు అవుతారు, మంచోళ్ళు అవుతారు, క్రమశిక్షణ కలిగిన వాళ్ళు అవుతారు. లేకపోతే తల్లిదండ్రులకి భోజనం పెట్టడం కూడా దండగా అనే పరిస్థితికి అంత స్వార్థపరులు అవుతారు. తల్లిదండ్రులకి ఏం తెలుసు, మాకే అన్ని తెలుసు అనే దురహంకారులు అవుతారు. ఇక తల్లిదండ్రుల గురించే అలా వ్యవహరించే వాళ్ళు బయట వాళ్ళతో ఇంకెలా వ్యవహరిస్తారు? కాబట్టి వాళ్ళు లోకకంటకులు అవుతారు. అందుకని ఈ యొక్క ట్రైనింగ్ మొదటి నుంచి ఉండాలి. ఇది పిల్లలకి చిన్నప్పటి నుంచి చెప్పాలి అనుకుంటున్నాం. ఇక యువత విషయం చెప్పారు కదా, క్లైబ్యం మాస్మగమహ అంటే మీరు ఈ యొక్క చేతకానితనాన్ని, పిరికితనాన్ని వదిలేసేయండి. ఎందుకంటే ఈ రోజున ప్రాచీన భారతీయ విశ్వాసాల మీద దాడి జరుగుతుంది, హిందువుల మీద దాడి జరుగుతూ ఉంది, ఎలా పడితే అలా మాట్లాడే వాళ్ళు ఉన్నారు. మరి మీరంతా ఇట్లా చేతులు ముడుచుకుని ఉంటే ఎట్లా? లేవండి, నడుం బిగించండి, పోరాడండి మీ యొక్క మాతృదేశం కోసం అని చెప్పేటువంటి సందేశం ఈ శ్లోకంలో ఉంది.